నిర్విఘ్నంగా పూర్తి చేసుకున్నాం. మరి అసలు గణపతి నవరాత్రులు ఎందుకు చేయాలి? ఎందుకు మీరు గణపతి విగ్రహం పెడుతున్నారు? మీరు నేను ఎవరో ఒకరు రెండు ఇక్కడికి. గణపతి విగ్రహం పెట్టి మనం ఎందుకు పూజ చేస్తున్నాం? మీరందరూ ఎందుకు చందాల కోసం ఇంటింటికి వెళ్తున్నారు? ఎందుకు వెళ్తున్నారు?
దేవుడి బర్త్డే కోసం. దేవుడి బర్త్డే కోసం.
మరి నువ్వు ఒక్కడవే సెలబ్రేట్ మరి నువ్వు ఒక్కడవే సెలబ్రేట్ చేయొచ్చుగా, అందరి దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు?
ఎందుకంటే అందరు దేవుడు, అందరికీ దేవుడే కాబట్టి
అందరూ ఇంట్లో చేసుకుంటారు కదా.
అందరూ
ఎక్కడికి వస్తారు? వచ్చి
నేనైతే ప్రసాదం తినే తప్ప ఇంకేమి రాదు.
చక్కగా పిల్లలు పిల్లలు చక్కగా చెప్పారు. ఒకళ్ళు భక్తి కోసం పెడుతున్నానని చెప్పారు, ఇంకొకళ్ళు అందరూ కూడా ఇక్కడికి వస్తారు కదా అని చెప్పాడు. మనం చెప్పుకున్నాం, బాలగంగాధర్ తిలక్ గారు స్థాపించారు ఈ ప్రక్రియని. వాళ్ళ రూపం ఇప్పుడు పిల్లల రూపంలో వాళ్ళు జన్మ తీసుకుంటూ ఉంటారు, మనం చెప్పలేం. వాళ్ళకున్న ఆలోచన కొంతమంది వీళ్ళు వీళ్ళతో పాటు తిరిగారో లేదో తెలియదు, కానీ చాలా మంచి ఆలోచన. అందరినీ కలపడం కోసం గణపతి నవరాత్రులు మనం చేస్తాం. అందరినీ హిందూ హిందుత్వాన్ని పెంచడం కోసము పెంచక్కర్లేదు. ఎప్పుడు హిందుత్వం ఎప్పుడు ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని యుగాలైనా సరే హిందుత్వం మాత్రమే శాశ్వతంగా నిలబడి ఉంటుంది. కానీ మనం అందరూ కలిసి ఒక చోట చేరాలి అంటే ఒకటి ఉండాలి, ఒక ఆలోచన కానీ ఒక ప్రక్రియ కానీ ఒక పండగ కానీ ఉండాలి. ఆ పండగలలో గణపతి నవరాత్రులు చాలా విశేషమైనది. అయితే గణపతి రూపం ఏదైతే ఉందో గణపతి రూపం చాలా విచిత్రంగా ఉంటుంది. స్వామివారి యొక్క శిరస్సు జ్ఞానానికి ప్రతీక. అంటే మనం పూజ చేసుకుంటున్నాం సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి అనే పేరుతో. సిద్ధి అంటే లక్ష్మీదేవి, బుద్ధి అంటే సరస్వతీదేవి. సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి అంటే వరాలను ఇచ్చే వినాయకుడు. ఎటువంటి వరాలు? లక్ష్మీ ప్రాప్తి, సరస్వతి ప్రాప్తి కూడా గణపతిని పూజిస్తే దొరుకుతుంది. కాబట్టి స్వామివారి శిరస్సు జ్ఞానానికి ప్రతీక. స్వామివారి చెవులు ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి? చిన్నగా ఉన్నాయా పెద్దగా ఉన్నాయా? పెద్దగా ఉన్నాయి అంటే చెవుల నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ప్రతిదీ కూడా శ్రద్ధగా వినాలి. నేను ఏదో తెమ్మంటాను, నా నోట్లో మాట అనగానే వెళ్ళిపోతున్నాడు ఒకడు. ఏం ఏం తేవాలో తెలియదు, ఎక్కడ తేవాలో తెలియదు, తెమ్మన్నాను వెళ్ళిపోతున్నాడు. అలా కాకుండా చెప్పేది శ్రద్ధగా వినాలి. స్వామివారి కళ్ళు ఎలా ఉన్నాయి?
అందంగా ఉన్నాయట. స్వామివారి కళ్ళు చిన్నవి అయినా ప్రతి చిన్న వస్తువుని కూడా వారు వారి తీక్షణ దృష్టితో చూడగలరు. అలాగే మనం కూడా ప్రతిదీ కూడా తీక్షణ దృష్టితో మీరు చదివేటప్పుడు మీరు చదివే లైన్ మీద ఈ మధ్య వేలు ఉంది కదా, మధ్య వేలు ఇలా ఉండాలి, వెళ్తూ ఉండాలి. మీ కళ్ళు ఆ వేలుని ఆ ఆ లైన్ని ఫాలో అవ్వాలి. కళ్ళు మీ కళ్ళు చదవాలి. మీ కళ్ళు చదివితే మీ బ్రెయిన్లోకి వెళ్తుంది. మీ కళ్ళు చదవాలి. కళ్ళతో అక్షరాలను చదవండి, నోటితో కాదు. కళ్ళతో చదవండి. నోటితో చదివితే బ్రెయిన్ దాకా వెళ్ళకపోవచ్చు. కళ్ళతో చదవడం మొదలు పెట్టండి, మీ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. మీరు చదివేది బ్రెయిన్లో రికార్డ్ అయిపోతుంది. అలాగే స్వామివారి చేతిలో ఏం పెట్టారు?
A U X mode. F M mode.
బాగుందా? మనం ఎప్పుడైతే స్వామివారిని పూజించి చక్కగా వింటామో, చక్కగా చూస్తామో, వారి చేతిలో లడ్డూయే అమృతప్రదం. అటువంటి ఫలితాన్ని మనం పొందుతాం. అలాగే స్వామివారి పొట్ట ఎట్లా ఉంది? బ్రహ్మాండాలన్నీ కూడా ఆయన పొట్టలోనే ఉన్నాయట. బ్రహ్మాండం అంటే వరల్డ్. ఇటువంటి వరల్డ్స్ కొన్ని వేలు ఉన్నాయి. ఒక దాంట్లోనే మనం ఉన్నాం.
A U X mode.
భూమి గుండ్రంగా ఉంది కదా, గుండ్రంగానే ఉందా?
F M mode.
దాంట్లో మనం ఉన్నాం అంతే కదా. అటువంటివి అంతరిక్షంలో కొన్ని వేలు ఉన్నాయి. అవన్నిటికీ చిహ్నం ఆయన పొట్ట. గణపతిని పెట్టడమే కాదు, ఆ రూపం ఎందుకుంది, అలా ఎందుకు వచ్చింది, దానివల్ల మనం ఏం నేర్చుకోవాలి. చందాల కోసం వెళ్ళి అందరినీ రప్పించడం ఒక ఎత్తు, ఆ చందాలు సద్వినియోగం చేయడం ఒక ఎత్తు. వచ్చే సంవత్సరం నుంచి మట్టి బొమ్మనే పెట్టాలి. మీకు ఎవరు విగ్రహం ఇప్పిస్తానన్నా ఈ సంవత్సరం మట్టి విగ్రహమే పెడుతున్నామండి అని చెప్పండి, అర్థమైనా?
A U X mode.
వచ్చే సంవత్సరం నుంచి మట్టి విగ్రహమే పెట్టాలి. ఇక్కడ ఎవరి ఫోటోలు వేసి బ్యానర్లు కట్టకూడదు, డీజేలు పెట్టకూడదు. పెడతారా?
F M mode.
వినాయకుడు ఎందుకు డీజే ఎందుకు పెట్టాలి? అది ఏదో ప్రాబ్లం.
డీజే డీజే ఎందుకు పెట్టాలి? ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా నువ్వు
డాన్స్ చేయడానికి పెడతాడు వీడైతే.
ఇట్రా నువ్వు నువ్వు రావాలి ఇంకా.
డాన్స్ చేయడానికి పెడతాడు.
డీజే ఎందుకు పెట్టాలి?
చెప్పు, ఏం తప్పేం లేదు, నీ మనసులో ఉన్నది చెప్పు.
చెప్పురా, నాకు చెప్పినావుగా ఆ రోజు అదే.
వినాయకుని ఆనందంగా పంపించాలి పైకి.
ఎక్కడికి? పైకి.
డీజే వినాయకుడికా మీకా?
వాడికి.
డీజే
ఓకే, డీజే పెట్టినా దేవుడి పాటలు పెట్టాలి. చక్కగా నిన్న ఒక చోట మనకు వినిపిస్తున్నాయి, డీజే పెట్టారు, అదేదో సాంగ్ ముంబైకి రావడానికి సాంగ్ పెట్టారు. అలా అలా మీరు చేయకూడదు. అలా.
అలా చేయడం వలన మీరు చిన్నపిల్లలు, మీకు చదువు రాదు. చదువు నిజం కాదు, నేను అబద్ధం చెప్పట్లేదు, చదువు రాదు.
అయ్యో లాఫింగ్.
మీరు అందరినీ ఎలాగైతే పోగు చేసి చేస్తున్నారో అలాగే అందరిది మోస్తున్నారు కదా, అప్పుడు మీకు ఎఫెక్ట్ అవుతుంది సరిగ్గా చేయకపోతే. మీకు చదువు రాదు, చదువుకున్న తర్వాత ఉద్యోగాలు సరిగ్గా రావు, సరైన భార్య రాదు.
<laughs>
నవ్వద్దు, చక్కగా మంచిగా ఉండాలంటే మంచిగా చేయాలి. అది
రాకపోయి అంట.
వా సర్లే, వారిష్టం వారిష్టం అది.
ఎందుకు ఏడిపిస్తావు?
డీజే పెట్టకూడదు, మట్టి విగ్రహమే పెట్టాలి, బ్యానర్లు కట్టకూడదు. తీన్మారు డప్పులు కావాలా, భజంత్రి డోలు వాయిద్యం కావాలా?
భజంత్రీలు.
ఎందుకు తీన్మారు డప్పులు అయితే బాగుంటాయి కదా డాన్స్ చేయడానికి.
ఎందుకంటే మీరు ఇప్పుడు చెప్పారు కదా అన్ని చదువుకోవాలి మంచిగా, మంచి చదువు వస్తారు. ఇప్పుడు చెప్తున్నారు.
డోలు సన్నాయి కరెక్ట్ గా వాయిస్తే వాటి నుంచి వచ్చే శబ్దమే డోలు సన్నాయి వాయించే వాళ్ళు బ్రహ్మ విష్ణు స్వరూపాలు. కథలో ఉంది కదా, గజాసురుని చంపడానికి ఎలా వెళ్ళారు బ్రహ్మ విష్ణు? డోలు సన్నాయి వేషం వేసుకుని వెళ్ళారా? నందిని ఎద్దుగా చేసుకుని వెళ్ళారా? డోలు సన్నాయి వాయించే వాళ్ళు బ్రహ్మ విష్ణు స్వరూపులు స్వరూపాలు. వాళ్ళు ఏదో చేతికేమో పెట్టుకుని ఏదో వాయించే వాళ్ళు కొంతమంది ఉంటారు, కానీ రాగతాళబద్ధంగా వాయిస్తారు. దానికి ఒక లెక్క ఉంది, దానికి ఒక శాస్త్రం ఉంది, ఆ శాస్త్ర ప్రకారంగా వాయిస్తారు. ఆ శబ్దం లోకానికి ఉపయోగపడుతుంది. తీన్మారు డప్పులు నీకు తప్ప ఇంకెవరికి ఉపయోగపడదు. కాబట్టి తీన్మారు డప్పులు కూడా పెట్టకూడదు. ఇవన్నిటికి అంగీకారం అయితే నేను ఇక్కడే ఉంటే నెక్స్ట్ ఇయర్ నేను పూజ చేస్తాను. మీరు ఏమిస్తారని అడగకుండానే పూజ చేస్తున్నాను కదా, నాకు కావాల్సినవి ఇవి. మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు కావాల్సినవి ఇవి. ఇవి చేస్తామని మీరు మాట ఇచ్చి చక్కగా బుద్ధిగా ఉంటే నెక్స్ట్ ఇయర్ ఇక్కడ చేస్తాం పూజ, లేకపోతే మీరు ఇంకో చోట పెట్టుకోవాలి.